హాయ్ అండి. ప్రధానంగా ఇండియన్ పాలిటీకి సంబంధించినటువంటి విషయాలని ఈ క్లాస్లో చర్చిద్దాం. మీరు కొత్త అభ్యర్థులు అయినా ప్రాబ్లం లేదు, అదేవిధంగా పాత అభ్యర్థులైనా కూడా ఖచ్చితంగా ఈ క్లాసెస్ని వినండి. ఎందుకనంటే జనరల్గా అందరూ చెప్పేటటువంటి అకాడమిక్ బేస్ వేరు, ఇక్కడ నేను ఇచ్చేటటువంటి క్లాస్ వేరు. ఎందుకనంటే మనం కాంపిటేటివ్లో సక్సెస్ కావాలంటే ఎంత తీసుకోవాలో అంతే తీసుకోవాలి. ఎందుకంటే ఏ మాత్రం ఎక్కువ అయినా తక్కువైనా అది కొంత కాంపిటేటివ్ సక్సెస్ అనేది దూరంగా ఉంటుంది. ఓకేనా? అయితే ప్రధానంగా చూడండి, ఈవెన్ వీనస్ కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎర్త్ కానీ, అంటే ఈ రెండు గ్రహాలు సేమ్ ఉన్నప్పటికి కూడా ఒక్క కేవలం 250 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత ఎక్కువ ఉంది కాబట్టి, ఒక ఉష్ణోగ్రత ఎక్కువ ఉన్న కారణంగా మాత్రమే వీనస్లో జీవం లేదు, ఎర్త్ మీద జీవం ఉంది. అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా ఎంత కావాలో ఎంత ఉండాలో ఏ విషయమైనా అంటి అంటకుంటే చలి కాచుకోవచ్చు, అంటుకుంటే తనువు కాలిపోవచ్చు అన్న విధానమే కాంపిటేటివ్ పర్పస్. మావాడు బాగా చదివిండు కానీ సక్సెస్ రాలేదు అంటే బాగా చదివిండి, ఎక్కువ చదివిండి కాబట్టి సక్సెస్ రాదు. ఎంత తీసుకోవాలో అంత తీసుకోవాలి. ఈ క్లాస్లో ఫస్ట్ అయితే మీకు ఒక పీపీటీ చూపించే ప్రయత్నం చేస్తా. ఆ పీపీటీ చూడండి. చూడండి సార్, ప్రధానంగా ఏ ఎగ్జామ్ అయినా కానివ్వండి సార్, మీరు ఈ సూత్రాలు మాత్రం కంపల్సరీ పాటించాలి, 8 సూత్రాలు. సో అది తీసుకునేటువంటి ఏ సబ్జెక్ట్ అయినా సరే ఆ సబ్జెక్ట్ కూడా ఈ విధానంలో మీరు తీసుకోవాలి. ఒక్కసారి చూడండి సార్, మీకు కనిపిస్తుంది. అంటే నోటిఫికేషన్ని పూర్తి స్థాయిలో చదవాలి, సిలబస్ అంశాలని బైహార్ట్ చేయాలి, ప్రామాణిక పుస్తకాల ఎంపిక చేయాలి, క్వాంటిటీ తరహా విధానం చూడాలి, క్వాలిటీ తరహాలో సబ్జెక్ట్ సేకరణ చేయాలి, కాంటెంపరరీ ఓరియంటేషన్లో ప్రిపరేషన్ చేయాలి, ప్రీవియస్ ప్రశ్నపత్రాల ఎంపిక చేయాలి, ఎక్స్పెక్టెడ్ పేపర్స్ ప్రాక్టీస్ చేయాలి. సో ఈ విధానంలో చేయాలి. దీంట్లో భాగంగా మీరు ఏ సబ్జెక్ట్ అయినా నేర్చుకోండి, అది సిలబస్ అంశాలు ఆ ఎగ్జామినేషన్ కోసం దానికోసం ఏమి ఇచ్చారు అనేది చూస్తూ మూవ్ కావాలి. ఇది చూడండి సరిగా, మనం ఇండియన్ పాలిటీ కాబట్టి మరి ఇండియన్ పాలిటీకి సంబంధించి ఎలా ఉందనేది చూద్దాం.
ఒక్కసారి చూడండి sir. So group 2 TSPSC group 2 కావచ్చు, టీఎస్పిఎస్సి గ్రూప్ 3 కావచ్చు, టీఎస్పిఎస్సి group4 కావచ్చు, టీఎస్పిఎస్సి జిఎస్లో ఉన్నటువంటి అంత ఇండియన్ పాలిటీకి సంబంధించినటువంటి సబ్జెక్ట్ కావచ్చు, ఇటీవల వచ్చినటువంటి జేఎల్ నోటిఫికేషన్లోని సివిక్స్ సంబంధించినటువంటి పొలిటికల్ సైన్స్ సిలబస్ కావచ్చు, అంతా కూడా ఈ క్లాస్ ఉపయోగపడుతుంది. సార్ గ్రూప్ 1 గ్రూప్ 4కి ఒకే విధంగా వస్తుందా ప్రశ్న సరళి అనని అనుకునే వాళ్లకు కొన్ని ప్రశ్న సరళి చూపిస్తా, జస్ట్ మీరు చెప్పకుండా ఏం లేదు, కానీ ప్రతి మాట ప్రతి పదం జాగ్రత్తగా వినండి, ఓకేనా? ఇది మొదటి క్లాసు, జస్ట్ ఇది ఒక అవగాహన కోసం రూపొందించిన క్లాసు. నెక్స్ట్ క్లాస్లో ఇండియన్ పాలిటీ అనేది మొదలు పెడుతూ మూవ్ అయిదాం. దానికంటే ముందు ఒక ఈ క్లాస్ అనేది చాలా చాలా అవసరం మీకు. ఇది అర్థమవుతే మీరు అక్కడ మొదలు పెట్టచ్చు. ఉదాహరణ మీరు చూడండి, ఒక ఇల్లు నిర్మాణం చేయాలని అనుకున్నాం, ఇంజనీర్ ప్లాన్ లేకుండా, లేకపోతే మేస్త్రి, ఊళ్ళల్లో అయితే మేస్త్రి ఉంటాడు, సో మేస్త్రి ప్లాన్ లేకుండా, పట్టణాల్లో అయితే ఇంజనీర్ ప్లాన్ లేకుండా ఇల్లు నిర్మాణం ఎలా జరగదో, మీరు ఒక సబ్జెక్ట్ని కాంపిటేటివ్ ఓరియంటేషన్లో నేర్చుకునేటప్పుడు ముందుగా ఒక ప్లాన్ లేకుండా ఆ సబ్జెక్ట్ని ఎలా తీసుకోవాలో ప్లాన్ లేకుండా మూవ్ అయితే మాత్రం డెఫినెట్లీ ఫెయిల్యూర్ కావడానికి అవకాశం ఉంటుంది. సో చూడండి సార్ ఒక్కసారి మీకు ఇప్పుడు కొన్ని క్వశ్చన్స్ చూపిస్తా. ప్రధానంగా పాలిటీకి సంబంధించినటువంటి క్వశ్చన్. సార్ మాకు రాకముందే క్వశ్చన్ చూపిస్తారు అని భయపడకండి. అంటే ఆ క్వశ్చన్ యొక్క నిర్మాణం, ఒక గ్రూప్ 1 క్వశ్చన్ని తీసుకుంటా, ఒక group 4 క్వశ్చన్ చూపిస్తా మీకు ఇప్పుడు, ఇది ఇండియన్ పాలిటీకి సంబంధించి. అప్పుడు మీరు ఏది గ్రూప్ 1 క్వశ్చన్, ఏది పాలిటీ క్వశ్చన్ అనేది గుర్తుపట్టగలిగితే అప్పుడు ఒక్కసారి చూడండి సార్, ఇది ఒక క్వశ్చన్ సార్, ఇది ఒక క్వశ్చన్ కనిపిస్తుంది కదా సార్, ఇది ఒక క్వశ్చన్. మరొక క్వశ్చన్ కూడా తీసుకుంటే చూడండి. సో ఈ విధానంలో నేర్చుకోండి సార్, ఈ విధానంలో నేర్చుకోండి డెఫినెట్లీ. మరొక క్వశ్చన్ చూపిస్తాను చూడండి. వీటికి ఏం ఆన్సర్ మీకు రావాల్సిన అవసరం లేదు, జస్ట్ క్వశ్చన్ నిర్మాణం చూపిస్తున్నా. ప్రశ్న సరళి చూసినప్పుడు మనం ఏ విధానంలో తీసుకుంటే సక్సెస్ కావడానికి అవకాశం అవుతాం అనేది చూపించే ప్రయత్నం చేస్తున్నా, ఓకేనా? I think మీకు కనిపిస్తుంది అనుకుంటున్న ప్రశ్న. చూడండి సార్, క్రింది వాటిలో విద్యా హక్కు గురించి రాజ్యాంగపరమైన హామీ ఉన్నది అనటంలో నిజం ఎంతవరకు ఉంది అని ఇచ్చేసి, ఈ హక్కు 6 నుంచి 14 వయసుకు సంబంధించిన పిల్లలకు విద్యా నిమిత్తం 2014లో అమల్లోకి తేపడింది. సో ఇలా ఇచ్చేసిండు. ఇంకా ఈ హక్కు పిల్లలు మరియు వయోజనులకు సంబంధించింది కనుక ఇది అందరి పౌరులకు విద్యను హామీ ఇస్తుంది. సో ఇలా ఇక్కడ కూడా ఇచ్చింది చూడండి సార్. ఈ క్రింది వాటిలో ఏ లోక్సభలు వాటి గరిష్ట 5 సంవత్సరాల కాలం కొనసాగబడలేదు అనేది ఇచ్చింది సార్.
అయితే ఇక్కడ మీకు కొత్తగా వచ్చినటువంటి వాళ్ళైతే, లేదా ఆల్రెడీ మీరు కాంపిటేటివ్లో ఉన్నటువంటి వాళ్ళైతే, మీరు సీనియర్లు అయినా కూడా ఈ క్లాస్ వింటారు నాకు తెలుసు. ఎందుకనంటే ఆ విధానం అనేది చాలా ఇంపార్టెంట్. చాలామందికి ఏది గ్రూప్ 1 క్వశ్చన్, ఏది group 4 క్వశ్చన్ అని నేను అడుగుతా. ఇప్పుడు క్వశ్చన్ వేస్తే గుర్తుపట్టే క్వశ్చన్స్ ఏనా ఇవి? ఒక చూడండి, ఒక పేపర్ నిర్మాణం అనేది ఇది మ్యాథ్స్, ఇది కొంత పెద్దగా ఉంది, ఇది కూడా ఒక ఏబిసి ఓరియంటేషన్లో ఉంది. ఎక్కడ కూడా క్వశ్చన్ నిర్మాణంలో టీఎస్పిఎస్సి తగ్గే ప్రసక్తే లేదు, తగ్గేదే లేదు అనే ఒక సినిమా డైలాగ్ ఎలా ఉందో ఇది కొద్దిగా సింపుల్ అన్నట్టుగా డైరెక్ట్గా గుర్తుపట్టే విధంగా ఉంది. కానీ ఇది గ్రూప్ 1 క్వశ్చన్. మొన్న రీసెంట్గా తెలంగాణ గవర్నమెంట్ కండక్ట్ చేసినటువంటి ఇండియన్ పాలిటీ నుంచి వచ్చినటువంటి ఒక క్వశ్చన్ తీసుకున్నాం, గ్రూప్ 1 క్వశ్చన్. ఇది తెలంగాణ గవర్నమెంట్ కండక్ట్ చేసినటువంటి 2018 group 4 క్వశ్చన్. అంటే ఇంతకంటే టఫ్ క్వశ్చన్స్ కూడా ఉన్నాయి. మీకు మరొక group 4 క్వశ్చన్ కూడా చూపిస్తా చూడండి. మామూలుగా మరి ఎందుకు సార్ మాకు ఈ క్వశ్చన్లు చూయిస్తుర్రు ఇంట్రడక్షన్ క్లాస్లో, మమ్మల్ని ఏమైనా భయపెట్టే ప్రయత్నం చేస్తుర్రా లేకపోతే ఏమిటికి చూయిస్తుర్రు అని అంటే, మనం నేర్చుకోవాల్సినటువంటి విధానం, మనం తీసుకోవాల్సినటువంటి విధానం ఎంత లోతైన విధానమో మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నా. క్రింది ఏ పరిస్థితుల్లో కొవారెంటో రిట్ జారీ చేయబడుతుంది? ఏందండి రిట్లు అందరు జనరల్గా రిట్లేంది, ఏ ఆర్టికల్ ప్రకారం డౌన్ ఇచ్చేస్తారు, ఆర్టికల్కు సంబంధించి రిట్లకు సంబంధించి ఎలాంటి విషయాల్లో ఇస్తారు, ఒక తూకీగా అవగాహన ఉంటుంది మీకు ఏ ఇండియన్ పాలిటీ సార్ చెప్పినా. కానీ ఒక లోతైనటువంటి విశ్లేషణ అనేది డెఫినెట్లీ అవసరం అనేది తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇస్తున్నటువంటి పేపర్ల ద్వారా అర్థమవుతుంది. ఇది లాస్ట్ ఇంకొక group 4 క్వశ్చన్ లాస్ట్ టైంది. ఇది గ్రూప్ 1 క్వశ్చన్. గ్రూప్ 1లో కూడా ఎంత లోతైనటువంటి ప్రశ్న సరళి వస్తుందో గ్రూప్ 4లో కూడా వస్తుంది. కాబట్టి ఈ క్లాస్ అనేది మీరు నేర్చుకోబోయేటటువంటి ఇండియన్ పాలిటీ ఈ క్లాస్ అనేది అన్ని వర్గాల వారికి సేమ్ ప్రాధాన్యతతో జిఎస్ పేపర్ విధానం అయితే ఉంటుంది. కాబట్టి ఇండియన్ పాలిటీ అంటే group 4 ప్రిపేర్ అయ్యేటటువంటి ఆస్పిరెంట్స్ ఎంత తీసుకోవాలో, అదేవిధంగా గ్రూప్ 1 ప్రిపేర్ అయ్యేటటువంటి ఆస్పిరెంట్స్ ఎంత తీసుకోవాలో, ఈవెన్ జేఎల్ పేపర్ కోసం ప్రిపేర్ అయ్యేటటువంటి ఆప్షనల్ పేపర్ 300 మార్కులకు ఉన్నటువంటి పేపర్ ఏదైతుందో ఆల్మోస్ట్ ఆల్ ఒక 80% లేదా 8 సెక్షన్లు వాళ్ళు కూడా ఇంతే సేమ్ ప్రాధాన్యతతో తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఎక్కడ కూడా టీఎస్పిఎస్సి మాత్రం ఇచ్చే పేపర్లు తగ్గేదే లేదు. ఈవెన్ ఏపీపీఎస్సి పేపర్లు కూడా ఎక్కడ కూడా ఇండియన్ పాలిటీ విషయంలో తగ్గేదే లేదు. లాస్ట్ టైం గ్రూప్ 2లో కూడా ఇండియన్ పాలిటీ ఒక్కొక్క ప్రశ్న మైండ్ బ్లాక్ అయిపోయే విధంగా వచ్చింది. కానీ నేను చేసినటువంటి కసరత్తు, నాకున్నటువంటి నేను పట్టేటువంటి శ్రమ మేరకు నేను లాస్ట్ టైం ఇండియన్ పాలిటీలో బైకి బై స్కోర్ చేసిన 50కి 50. సెకండ్ పేపర్లో సెకండ్ టైం TSPSC group 2లో నేను 135 చేసిన సెకండ్ పేపర్లో. ఏంటి, సోషియాలజీ, ఇండియన్ పాలిటీ ఉంటుంది, టిఎస్ చరిత్ర ఉంటుంది, ఇండియన్ చరిత్ర ఉంటుంది, భారతీయ చరిత్ర. అదేవిధంగా ఫోర్త్ పేపర్ ఉద్యమ చరిత్ర అని ఉంటుంది, దాంట్లో కూడా 136 చేసిన. సో ఇది ప్రధానంగా ఇండియన్ పాలిటీలో వస్తున్న ప్రశ్నల సరళి అనేది మ్యూచువల్గా ఉంది. సార్ మేము గ్రూప్ 4 కాబట్టి మేము తక్కువ తీసుకుంటాం, సార్ మేము గ్రూప్ 1 కాబట్టి ఎక్కువ కాదు. అందరూ కూడా ఇండియన్ పాలిటీ అనేది ప్యారలల్గా గ్రూప్ 2 ఆప్షనల్ పేపర్లో ప్రశ్న ఎలా వస్తుందో జనరల్ స్టడీస్లో కూడా ప్రశ్న అలానే వస్తుంది, group 4 general. So definitely తీసుకోవాలి. ఇంకా మీకు ఒక 8